Hi friends, normal blouse round neck easy పద్ధతిలో కటింగ్ ఎలా చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ వచ్చి క్లాత్ని ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలా చూసుకుని ఇలా కూర అంచులు ఎప్పుడు కూడా ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. కింద భాగంలో ఇలా ఓపెన్ ఉండాలి. ఇక్కడ ఈ విధంగా ఇక్కడే ఇలాగ ఫోల్డింగ్ ఇలా ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని ఇలా స్ట్రైట్గా కింద భాగంలో ఏమీ క్రాస్ లేకుండా ఉండేలా చూసుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత అరంగుళానికి సెకండ్ లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసిన తర్వాత బ్లౌజు తీసుకుని బ్లౌజ్ మీదే ఎలా కొలతలు కొలవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ బ్లౌజ్ని ఈ విధంగా పరచండి. ఇలా సమానంగా ఉండేలా చూసుకుని ఇలా నీట్గా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ సోలార్ జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ సోలార్ జాయింట్ ఇక్కడ కుట్టు ఉంటుంది. ఈ కుట్టు దగ్గర నుండి ఇలా డాట్స్ కుట్టు వరకు, బ్యాక్ పార్ట్లో డాట్స్ కుట్టు వరకు ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే ఈ బ్లౌజ్ హైట్ వచ్చి 11 అంగుళాలు వచ్చింది. ఇప్పుడు 11 అంగుళాలకి ఒక అరంగుళం కలుపుకోవాలి. ఎందుకంటే అంగుళం కలపాలి, ఇక్కడ అరంగుళం కలిపాం కదా. ఇప్పుడు ఇక్కడ 11 అంగుళాలకి ఇంకొక అరంగుళం కలుపుకోవాలి. ఇలా 11.5కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత బ్లౌజు నెక్ డౌన్ తీసుకోవాలి. నెక్ డౌన్ ఎలా తీసుకోవాలి అంటే ఒక్కొక్కటి క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. నేను ఫస్ట్ ఇలా లైన్ డ్రా చేశాను, స్ట్రైట్గా ఉందో లేదో చూసుకుని తర్వాతనే ఇలా హైట్ తీసుకున్నాను. బ్లౌజ్ హైట్ అంటే మనకి పొడవు అనమాట. పొడవు భాగాన్ని ఇలా బ్లౌజ్ని ఇలా చూసుకుంటే ఈ భాగం ఇలా పొడవు అంటాము, గుర్తించాలి. అలాగా ఇలా లూజ్గా గుర్తించాలి. చెస్ట్ లూజ్ అనేది ఎప్పుడు కూడా ఈ విధంగా ఉంటుంది, ఇలా గుర్తించుకోవాలి. ఇలా చూసుకుంటే చెస్ట్ లూజ్ వస్తుంది, ఇలా చూసుకుంటే పొడవు వస్తుంది అనమాట. అలాగే నెక్ డౌన్ మెడ వచ్చి మనకి ఎంత పొడవు కావాలి అనేది ఇలా చూస్తే తెలీదు. అప్పుడు ఇక్కడ మనం ఈ మిడిల్లో నడుం భాగంలో మధ్యలో ఉన్న భాగాన్ని ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే 3 గీతలు వచ్చింది, 3 3 గీతలు వచ్చింది. అంటే 3 3 గీతల వరకు ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ ఇది సోలార్ జాయింట్ దగ్గరికి, ఇది కింద నడానికి అన్నమాట. ఈ మార్కింగ్ అంటే ఈ కింద నుంచి ఇలా 3 3 గీతలకి మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత మెడ భాగం ఉంటుంది కదా, ఆ మెడ భాగానికి ఎగస్ట్రా పీసు అటాచ్ చేసేటప్పుడు మనకి ఖర్చుకి కావాలన్నమాట. ఖర్చుకి ఇంకొక పావించు మార్కింగ్ పెట్టుకోండి ఇలా పైకి.
ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా లైన్ డ్రా చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మిడిల్లో నెక్ డౌన్ 3 గీతలు, 3 3 గీతల వరకు ఇలా తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఈ భాగం ఖర్చుకి, ఈ భాగం బార్డర్ ఉంది కదా, ఇది ఖర్చుకి అనమాట. ఇప్పుడు హైట్ తీసుకున్నాం కదా, బ్లౌజ్ హైట్ ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత నడుములు చూసుకుందాం. ఫస్ట్ నడుములు చూసుకోవాలి. ఇప్పుడు పొడవు చూసాము, నెక్ డౌన్ చూసాము, తర్వాతే నడుము లూజ్ చూసుకోవాలి. నడుము లూజ్ ఎప్పుడు కూడా ఇలా బ్లౌజ్ని ఇలా ఓపెన్ చేసుకుని ఇలా చూసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ తాళ్ళు కుట్టు ఉంటుంది కదా, తాళ్ళు పట్టి, తాళ్ళు కుట్టు, ఈ తాళ్ళ కుట్టు దగ్గర నుండి ఇలా పట్టుకుని మెజర్మెంట్ టేప్ను ఇలా పెట్టి చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకుని ఇలా కొలవండి. మొత్తం అంతా ఎలా ఎంతైతే వచ్చిందో ఒకసారి చూసుకోండి. ఇలా 26 అంగుళాలు వచ్చింది. ఈ 26 అంగుళాలని చూడండి ఫ్రెండ్స్, ఇది 26 అంగుళాలకి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. 26 అంగుళాలని ఇలా ఫోల్డింగ్ చేయండి. ఇలా సమానంగా పట్టుకుని ఇలా 4 భాగాలుగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి 6.5 వస్తుంది. అంటే 24, 26ని 4 భాగాలు చేస్తే 6.5 అనమాట. ఈ 6.5ని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ని ఇక్కడి నుంచి ఇక్కడికి 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దేనికి అంటే వెనక భాగంలో డాట్స్కి అనమాట. ఈ డాట్స్ మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కొంతమందికి నడుం పైకి లేవడం జరుగుతుంది. అలా ఉండకుండా ఉండడానికే ఈ డాట్ అనమాట. ఈ డాట్ని 1 ఇంచ్ తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు 2 అంగుళాలు తీసుకుంటే సరిపోతుంది ఇలా, ఓకేనా. తర్వాత చెస్ట్ లూజ్ చూసుకుందాం. చెస్ట్ లూజ్ ఎప్పుడు కూడా ఏ బ్లౌజ్ అయినా ఏ సైజు వారికైనా ఇక్కడ మనకి ఉక్సులు పట్టి ఉంటుంది కదా, ఈ ఉక్సుల పట్టి దగ్గర నుండి చూడండి ఫ్రెండ్స్, ఉక్సుల దగ్గర నుండి ఈ టేపుని, ఈ క్లాత్ని సాగిపోకుండా ఇలా సమానంగా పట్టుకుని చూడండి. ఇక్కడ చంక జాయింట్ దగ్గర ప్లస్ జాయింట్ ఉంటుంది, అంటే 4 కుట్లు ఇక్కడే కలుస్తాయి. ఇక్కడ వరకు చూసుకుంటే సరిపోతుంది. 7.5, ఈ 7.5ని ఇక్కడ లూజ్ చూసుకోండి. ఇలా 7.5 ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకుంటే చెస్ట్ లూజ్ అనమాట. తర్వాత 2 అంగుళాలు ఖర్చుకి ఇలా. ఇప్పుడు ఈ భాగాలు రెండింటిని ఇలా కలపండి. ఇక్కడ ఈ భాగం నడుము లూజు, ఇక్కడ చెస్ట్ లూజు సమానంగా వచ్చింది. అదేవిధంగా ఇక్కడ ఖర్చు లూజు కూడా సమానంగా ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత సోలర్ చూసుకుందాం. సోలర్ వచ్చి 5 అంగుళాలు తీసుకోవాలి, ఎందుకంటే చిన్న సైజు బ్లౌజ్ అనమాట. ఇలా మొత్తం ఫుల్ సోలర్ వచ్చి 5 అంగుళాలు. ఇక్కడ నెక్కి వచ్చి 2.5, 2.5కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ ఈ భాగంలో వీళ్ళది సోలర్ ఎంత అయితే ఉందో ఒకసారి చూసుకోవాలి. ఒకసారి చూసుకుంటే మనకి ఇక్కడ మనం కరెక్ట్గా అది కొంతమంది ఈ సోలర్ ఎంత ఉందో అంతే సోలర్ కావాలి అంటారు కస్టమర్స్ వచ్చి. అప్పుడు మనం ఏం చేయాలంటే సోలర్ని ఒకసారి కొలుసుకోవాలి. ఎలా అంటే ఇలా రివర్స్ చేసుకోండి సోలర్ భాగం దగ్గర. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఇలా చూసుకుని సోలర్ దగ్గర ఇలా రివర్స్ చేసుకోండి. ఇప్పుడు ఖర్చు చివరి భాగం ఉంది కదా, ఈ భాగం దగ్గర నుండి ఇలా పట్టుకుని టేపుని ఇలా పెట్టి చూసుకోండి. ఇక్కడ 2 2 గీతల వరకు వచ్చింది, అంటే ఖర్చుకి ఇంకొక 2 గీతలు, అంటే మనం 2.5 సోలర్ తీసుకోవాలి. ఓకేనా? 2.5 సోలర్కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత 2.5కి నెక్కి పక్క మెడకి 2.5కి వదులుకోవాలి. ఇప్పుడు నెక్ డౌన్ ఉంది కదా, ఆల్రెడీ నెక్ డౌన్ మనం తీసుకున్నాం కదా, ఈ భాగాన్ని ఇలా కలుపుకొని మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా 2.5 ఉండాలి. ఇలా 2.5 చూసుకొని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి అరంగుళానికి మార్కింగ్ పెట్టుకోవాలి. అరంగుళం అంటే మనకి ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా ఉంది కదా, ఈ పక్కన చిన్న బాణం మార్క్ ఉంది కదా కిందకి ఇంతవరకు అనమాట అరంగుళం. ఆ అరంగుళానికి ఇలా చూసుకొని మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఈ భాగాన్ని మనం ఇలా రౌండ్గా నెక్ని ఇలా కలుపుకొని ఇలా చూసుకుంటే రౌండ్ నెక్ వస్తుంది. ఇలా చాలా ఈజీ అండి నెక్ రౌండ్ చేయడం. తర్వాత చంక డౌను ఇలా 5.5కి కిందకి మార్కింగ్ పెట్టుకోవాలి. మనం చంక డౌన్ చేసేటప్పుడు ఒకసారి చంక వాళ్ళది ఒక్కొక్కరిది హ్యాండ్స్ వచ్చి లావు ఉంటుంది, బాడీ వచ్చి సన్నగా ఉంటుంది. అలాంటి వారికి ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుని ఇలా మార్కింగ్ పెట్టి మళ్ళీ కరువు స్కేల్తో మళ్ళీ అరంగుళం దగ్గర నుండి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ మనం 7 అంగుళాలు కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇలా చూసుకుంటే మనకి చూడండి ఫ్రెండ్స్,
ఇక్కడ 7.5 చంక రౌండ్ కరెక్ట్గా వచ్చింది.
తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని కటింగ్ చేసుకుందాం. ఇలా బ్యాక్ పార్ట్ ఇలా కటింగ్ అయిన తర్వాత ఈ భాగాన్ని తీసుకుని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత హ్యాండ్స్ కటింగ్ చేయాలి. హ్యాండ్స్ కటింగ్కి ఇక్కడ చివరి భాగంలో ఈ భాగంలో చూడండి, ఇలా ఫోల్డింగ్ డబుల్ ఫోల్డింగ్ ఉంది కదా, ఫోర్త్ ఫోల్డింగ్ అయ్యేలా ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలా చూసుకోండి. ఇటు సైడు ఓపెన్ ఉంది, ఇలా చూడండి ఇక్కడ ఫోల్డింగ్ ఉంది. ఈ ఫోల్డింగ్ మీదే మనం హ్యాండ్స్ ఎలా కొలవాలి అనేది ఒకసారి చూడండి. ఫస్ట్ మనం ఎగస్ట్రా భాగాన్ని ఏమైనా క్రాస్గా ఏమైనా ఉంటే ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ముప్పావు ఇంచు ఇలా సెకండ్ లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత హ్యాండ్ పొడవు ఎంత అయితే వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ చేయి పొడవు మనకి ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, ఈ జాయింట్ దగ్గర నుండి చివరి వరకు చూసుకోవాలి. జాయింట్ దగ్గర నుండి ఇలా పెట్టుకోండి. టేపుని ఇలా పెట్టుకుని ఇక్కడ నుండి ఇలా చూడండి, ఇలా 7 3 గీతల వరకు ఉంది. ఇప్పుడు అదే భాగాన్ని 7 3 గీతల వరకు ఇలా పెట్టుకుని మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకుని పై భాగంలో ఖర్చుకి పావించు ఖర్చుకి ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఎంత వచ్చింది ఫస్ట్ ఇదంతా కలిపి ఒకసారి చూసుకోండి. 8 అంగుళాలు వచ్చింది. అదే 8 అంగుళాలు ఇక్కడ కూడా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఎందుకంటే హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడు మనకి ఎక్కడ కూడా క్రాసులు రాకుండా ఉండాలి అంటే ఇలా స్ట్రైట్గా తీసుకోండి. తీసుకున్న తర్వాత హ్యాండ్ని బ్లౌజ్ హ్యాండ్స్ని ఇలాగా ఆది బ్లౌజ్ని ఇలా పెట్టుకుని హ్యాండ్ రౌండ్, అలాగే చంక రౌండ్, చంక ఇలా ఆర్మల్ రౌండ్ అని మొత్తం 3 రౌండ్లు ఉంటాయి. అవి ఎలా తీసుకోవాలో ఒకసారి చూడండి. ఫస్ట్ హ్యాండ్ రౌండ్ చూసుకుందాం. హ్యాండ్ రౌండ్ వచ్చి ఇలా డబుల్ ఫోల్డ్, ఇలా ఫోల్డింగ్ మీదే మనం ఈ విధంగా చూసుకుంటే సరిపోతుంది. ఇలా సమానంగా పట్టుకుని ఇక్కడి నుంచి ఇలా చూసుకుంటే సరిపోతుంది. ఇది 4 అంగుళాలు వచ్చింది. ఇక్కడ 4 అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ కుట్టు ఉంది కదా, ఇక్కడ జాయింట్ సంక జాయింట్ ఉంటుంది కదా, సంక జాయింట్ దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా చూసుకోండి. ఇలా స్ట్రైట్గా చూసుకుంటే లూజ్ వస్తుందన్నమాట. ఇక్కడ నుండి ఇక్కడ చూడండి 5.5, ఈ 5.5ని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడికి 5.5 మార్కింగ్ పెట్టుకున్నాం కదా. ఇక్కడ మనకి హార్మల్ రౌండ్ ఇక్కడ సోలార్ జాయింట్ దగ్గర నుండి ఇలా కరెక్ట్గా టేపుని ఈ ఇవతల భాగంలో ఇలా పెట్టుకుంటూ ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే 7 అంగుళాలు వచ్చింది. ఈ 7 అంగుళాలు మనకి కరెక్ట్గా ఎక్కడికైతే వచ్చిందో ఇలా ఇక్కడ నుంచి క్రాస్గా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ పెట్టండి. ఇలా పెట్టుకుంటేనే తెలుస్తుంది ఈ విధంగా. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చి 3 ఇంచెస్ మార్కింగ్ పెట్టండి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కదా, చిన్న సైజు బ్లౌజ్ హ్యాండ్స్కి 3 ఇంచెస్ డౌన్ సరిపోతుంది. 3 ఇంచెస్ డౌన్ని ఇలా స్ట్రైట్గా లైన్ కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 7 అంగుళాలు ఇలా చూసుకోండి. 7 అంగుళాలకి ఇక్కడ కరెక్ట్గా మార్కింగ్ పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ మార్కింగ్ పెట్టుకోండి. కరువు స్కేల్తో ఏ విధంగా మార్కింగ్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇలా 7 అంగుళాలు ఇలా ఉంది కదా, ఈ భాగాన్ని ఇలా సగ భాగానికి తీసుకోండి. ఇక్కడ మార్కింగ్ పెట్టండి. మళ్ళీ ఇలా సగ భాగానికి ఫోల్డింగ్ చూడండి. టేప్ నేను ఎలా అయితే ఫోల్డింగ్ చేస్తున్నానో అదే విధంగా చేస్తేనే మీకు హ్యాండ్స్ కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది.
చూడండి, ఇలా మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి 1 ఇంచు వరకు ఉండేలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా 1 ఇంచు ఉండేలా మార్కింగ్ పెట్టుకుని కరువు స్కేల్ని తీసుకొని ఇక్కడ 1 ఇంచ్ పెట్టాం కదా, ఈ 1 ఇంచుని ఇక్కడ ఇలా కలిసేలా క్రాస్గా ఇలా లైన్ డ్రా చేయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని ఈ భాగాన్ని కలిసేలా ఇలా కలపండి. చూడండి, ఇక్కడ చూడండి, 1 ఇంచ్ ఇక్కడ తీసుకున్నాను. ఇక్కడ ఈ 1 ఇంచుని ఇలా కలపండి. ఇలా కలిపితే మీకు హ్యాండ్ డౌన్ అయితే ఈజీగా తేలుతుంది ఇలా. ఓకేనా? తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని ఇక్కడ 1 ఇంచ్ పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు అంటే 6 అంగుళాలు వస్తుంది. 6 అంగుళాలు ఇలా చూసుకోండి. అంటే ఒక అంగుళం ఇక్కడ తగ్గింది కదా, 6 అంగుళాలు వస్తుంది. 6 అంగుళాలు అంటే 3 అంగుళాలకి మిడిల్లో ఇలా పట్టుకుని ఫోల్డింగ్ చేసుకుంటే 3 అంగుళాలు అనమాట. ఈ 3 అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టండి. పావించు తీసుకుంటే సరిపోతుంది. ఇలా పెద్ద సైజు బ్లౌజ్ వరకు అయితే 6 అంగుళాలు తీసుకోవాలి. ఇలా హార్మల్ డౌన్ ఇలా మనకి కరువుకి ఇదైతే పావించు తీసుకుంటే సరిపోతుంది. ఈ పావించుని ఇలా క్రాస్గా ఇక్కడికి కలిసేలా క్రాస్గా ఇలా లైన్ డ్రా చేయండి. కరువు స్కేల్తో మనకి ఇలా నీట్గా కరువు స్కేల్ని ఇలా రివర్స్ చేసుకుని ఇలా కలుపుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఇలా కరువు తేలుతుంది. చూసారా? ఇప్పుడు ఈ భాగాన్ని నేను ఈ విధంగా కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఎక్స్ట్రా పీసు ఎలా తీసుకున్నాము అనేది ఇప్పుడు చూడండి. ఇక్కడ ఖర్చుకి ఓకేనా? ఇప్పుడు ఈ భాగాల్ని ఇక్కడ నుంచి ఇలా సమానంగా పట్టుకుని కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ చాలా ఈజీ ఫ్రెండ్స్. మీరు కొత్త వారైతే ఒకసారి ఈ వీడియోని బాగా చూసి లైక్ చేయండి. మీకు ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్గా వస్తుంది. ఇలా కటింగ్ ఇచ్చుకోండి. ఇలా కటింగ్ ఇచ్చుకొని ఇక్కడ ఈ భాగం ఉంది కదా, ఇలా ఓపెన్ చేసుకుని ఈ ఫ్రంట్ భాగానికి ఈ క్రాస్ని ఈ విధంగా కటింగ్ చేయండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ కూడా చిన్నగా కటింగ్ ఇవ్వండి. ఇక్కడ మిడిల్లో మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఈ విధంగా కటింగ్ చేసుకున్న హ్యాండ్స్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి ఇలా క్రాస్ క్లాత్ ఉంటుంది కదా, మిగిలిన క్లాత్ని ఇలా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా క్రాస్ని ఇలా చూడండి. ఇక్కడ కోర అంచు ఉంది కదా, కోర అంచు కరెక్ట్గా మనకి ఇక్కడ సోలరు ఇలాగే ఇక్కడ మనకి చంక జాయింట్ దగ్గర మనకి చంక ఇక్కడ అది రెండింటిని ఇలా ఉండేలా చూసుకుని కరెక్ట్గా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా మనం క్రాస్ కటింగ్ ఈజీగా తేలుతుంది. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా మార్కింగ్ పెట్టండి.
ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. ఇది ఎలా అయితే ఉందో ఇది చాలా ఈజీ పద్ధతి అండి. ఫ్రంట్ పార్ట్ తీయడం చాలా చాలా ఈజీ. బ్యాక్ పార్ట్ని పెట్టేసి ఇలా నెక్ దగ్గర తప్ప మిగిలిన భాగం అంతా ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత నెక్కి మార్కింగ్ పెడదాం. ఇప్పుడు నెక్ మార్కింగ్ పెట్టేటప్పుడు ఇక్కడ షోల్డర్ ఇందాక ఎంతైతే తీసుకున్నామో బ్యాక్ పార్ట్ షోల్డరు అంతవరకు మార్కింగ్ పెట్టుకోండి. ఇలా 2.5. తర్వాత ఇక్కడ నుంచి ఇలా నెక్కి 2.5 అంటే మనం ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ నెక్ ఎంత తీసుకోవాలి అనేది ఎలా చూసుకోవాలి అంటే ఫ్రంట్ భాగంలో బ్లౌజ్ని ఇలా ఉక్స్ పెట్టుకుని ఇలా ఫ్రంట్ భాగంలో ఉక్స్ ఇలా పెట్టి ఫ్రంట్ భాగాన్ని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత స్ట్రైట్గా ఉండే ఒక స్కేల్ని తీసుకుని ఇలా సమానంగా ఇలా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పాయింట్ కలిసింది కదా, ఆ పాయింట్ దగ్గరికి వరకు ఇలా చూసుకోవాలన్నమాట. ఎక్కడి నుంచి అంటే సోలార్ జాయింట్ ఉంటుంది కదా, ఈ సోలార్ జాయింట్ దగ్గర నుండి ఇలా టేప్ని ఈ విధంగా పెట్టుకుని ఇలా చూసుకుంటే ఇలా సరిపోతుంది. ఇక్కడ 5.5 పొడవు అనమాట. 5.5కి నెక్ డౌను తీసుకోవాలి. ముందు మెడ 5.5 అనమాట. ఇలా 5.5కి ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇలా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత కరువు స్కేల్తో నెక్ రౌండ్ని ఇలా పెట్టుకోండి ఈ విధంగా. తర్వాత చంక ఆర్మల్ రౌండ్ మనకి ఇది బ్యాక్ పార్ట్ ఎక్కువగా ఉంటుంది, ముందుకు వెనక్కి ఇలా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ వచ్చి ముందుకు ఉంటుంది. కాబట్టి మనం ఇలా లోతు తీసుకోవాలి. లోతు తీసుకోవాలంటే హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకోవాలి. అయితే హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకునే ముందు మన ఈ రౌండ్ని ఫస్ట్ మనం ఇలా స్ట్రైట్గా ఈ భాగాల్ని ఇలా కలుపుకోండి. ఇక్కడ సోలార్ దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా చూసుకుంటే మనకి చంక డౌన్కి మనం గీసిన భాగం వస్తుంది. అప్పుడు ఈ భాగాన్ని ఇలా చూడండి, హాఫ్ ఇంచు లోపల తీసుకుని ఇలా మార్కింగ్ పెట్టుకోండి ఈ విధంగా. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ చెస్ట్ పొడవు తీసుకోవాలి. చెస్ట్ పొడవు ఎలా తీసుకోవాలి అంటే ఇప్పుడు చెస్ట్ భాగాన్ని ఇలా తీసుకుని ఇక్కడ నుండి సోలార్ దగ్గర నుండి ఇలా తీసుకోవాలి. అయితే మనం ఇలా పట్టుకుని బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా సమానంగా పట్టుకుని ఇలా చూసుకుంటే మనకు చెస్ట్ సాగిపోకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఖర్చుకు వదిలి ఇక్కడ ఖర్చుతో సహా ఇక్కడికి చూసుకోవాలి. ఇలా ఇది చిన్న సైజు బ్లౌజు. అయితే ఇప్పుడు ఈ భాగం ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోండి. 10.5 అంటే ఈ 10.5 ఇలా ఓపెన్ చేసుకుని మనకు చెస్ట్ పొడవు 10.5 వచ్చిందా లేదా ఇంకా ఎక్కువ వచ్చిందా ఒకసారి ఇలా పట్టుకుని ఈ సోలార్ దగ్గర నుండి ఈ డాట్ దగ్గర వరకు ఇలా పట్టుకొని ఇక్కడ నుండి ఇలా చూసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, 10.5 కరెక్ట్గా వచ్చింది. అంటే మనం తీసుకునే విధానం కరెక్ట్గా ఉందన్నమాట. అప్పుడే మన మార్కింగ్ కరెక్ట్గా వేసామనేది ఓకే. ఇప్పుడు ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర ఈ ఉక్సులు పట్టి ఎంతైతే ఉందో ఇలా 4 ఉక్సుల దగ్గరికి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని ఫస్ట్ మనం ఇలా కిందనే ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ 1.5 ఇంచ్కి మార్కింగ్ పెట్టండి. 1.5 ఇంచ్కి మార్కింగ్ పెట్టి ఇలా ఇలా క్రాస్గా చిన్నగా క్రాస్ ఇవ్వండి. ఇప్పుడు వీళ్ళు బ్లౌజ్కి డాట్స్ ఎంత ఉన్నాయో చూసుకోవాలి. ఈ డాట్స్ ఎడల్పు వచ్చి 1 ఇంచ్ ఇచ్చారు, అంటే అక్కడ ఇటు అటు 2 ఇంచెస్ అనమాట. ఈ 2 ఇంచెస్కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఈ సైడ్ భాగంలో మన వీళ్ళది ఇక్కడ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ భాగంలో ఇక్కడ సైడు సేప్ బెల్ట్ కాకుండా ఇక్కడ ఇలా చూసుకోండి. సేప్ బెల్ట్ దగ్గర నుండి చంక భాగం వరకు అంటే ఇలా 4.5 వచ్చింది. ఈ 4.5 ఇక్కడ చూసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి 4.5కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ 4.5 కరెక్ట్గా మార్కింగ్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ భాగాన్ని ఇక్కడ 2 అంగుళాలు వదులుకున్నాం కదా, ఈ భాగం వరకు ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈ భాగం ఎలా పెంచాలి అనేది ఒకసారి, అంటే డాట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ సమానంగా రావాలి. అయితే ఇప్పుడు ఈ భాగాల్ని ఇలా రెండింటిని సమానంగా చూసుకుంటూ ఇక్కడ నుండి ఇలా చూసుకోండి. ఈ తర్వాత ఈ భాగం నుండి ఇక్కడ పట్టుకుని ఇక్కడ చూసుకోండి. ఇలా చూసుకుంటే ఇక్కడికి వచ్చింది. అంటే ఇంతవరకు ఎగస్ట్రా పెంచుకోవాలి.
ఓకే అండి, ఇప్పుడు ఫ్రంట్ భాగాన్ని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.